అందరికీ నమస్కారం. Welcome back to my channel @Usha Reddy Eeksha. వాళ్ళందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? నేను కూడా చాలా బాగున్నానండి. సో ఇవాళ మన ఛానల్లో వచ్చేసి సొరకాయతో చేస్తున్నానండి. అదేంటో కాదు, తెలంగాణ స్పెషల్ సొరకాయ సర్వపిండి. అంటే బియ్యం పిండితో చేస్తారనమాట. సొరకాయ అండ్ సర్వపిండి అంటే ఇది ఏంటంటే సొరకాయ ప్లస్ బియ్యం పిండి ఈ రెండు కలిపి చేస్తారనమాట. చాలా టేస్టీగా ఉంటుంది. చాలా సింపుల్ రెసిపీ, ఎక్కువ ఆయిల్ పట్టదు, హెల్త్కి చాలా మంచిది. ఇలానే స్నాక్స్ టైంలో చాలా ఉపయోగపడేది, పిల్లలకి చాలా ఇష్టంగా ఉంటుంది. పాతకాలపు వంట. సో అందరూ మీరు కూడా చూసి ట్రై చేయండి. నేనైతే ఇప్పుడు చేయబోతున్నాను మీకోసం. రండి. హాయ్ అందరికీ. చూసారా, బియ్యం పిండి సర్వపిండికి కావాల్సిన ఇంగ్రీడియంట్స్ అన్నమాట. దీంట్లో మెయిన్ ఇంగ్రీడియంట్ వచ్చేసి సోరకాయ. మనం ఇప్పుడు తయారు చేసేది సోరకాయ సర్వపిండి. దీనికి కావాల్సింది మెయిన్ సోరకాయ, పెసరపప్పు, శనగపప్పు, నువ్వులు, ఉల్లిపాయ, పచ్చిమిర్చి, జీలకర్ర, పసుపు, కరివేపాకు, కొత్తిమీర, తగినంత బియ్యపిండి. చూడండి, ఇలా ఈ బియ్య పిండిని ఇలా ఒక పెద్ద బౌల్లోకి వేస్తున్నాను. పెద్ద బౌల్లోకి వేసేసిన తర్వాత దీంట్లో కావాల్సినంత నువ్వులు, శనగపప్పు, పెసరపప్పు. మీకు ఈ పెసరపప్పు ఇష్టం లేకపోతే వేసుకోకండి. ఎన్ని పప్పులు వేస్తే అన్ని టేస్ట్ ఉంటుందండి. కొంచెం పసుపు కలర్ కోసం అన్నమాట. కొద్దిగా జీలకర్ర, ఇది వేడి వేడిగా చిన్నపిల్లలకి వేసి చేస్తే తింటే బాగుంటుంది. ఉప్పు, చిన్నపిల్లలు చాలా ఇష్టపడి తింటారండి ఇది. చూసుకోండి, మీరు ఉప్పు కావాలనుకుంటే మీరు మళ్ళీ కూడా చూసుకొని వేసుకోండి. చాప్ చేసి పెట్టుకున్నటువంటి కరివేపాకు, అలానే కొత్తిమీర, ఇవన్నీ వేసుకున్న తర్వాత ఫస్ట్ వాటర్తో అయితే మనం కలపొద్దు.
దీన్ని ఇప్పుడు తురుముకుందాం. సొరకాయని మీకు కావాల్సినంత పీస్ కొంచెం తీసుకొని, ఇది లేత కాయ అండి, చూడండి ఎంత లేతగా ఉందో. ఈ లేత కాయని తురుముకోండి. తురుముకుంటే దీంట్లో కొంచెం వాటర్ కంటెంట్ ఉంటుంది. ఫస్ట్ దాంతో కలుపుకోండి. కలుపుకున్న తర్వాత ఇప్పుడు నీళ్లు సరిపోకపోతే అప్పుడు మీరు కలుపుకోండి, ఓకేనా? ప్రజెంట్ నేను ఇప్పుడు దీన్ని నేను చూడండి పచ్చిమిర్చిని దీంట్లో డైరెక్ట్గా ముక్కలు చేసి వేయట్లేదండి. దీన్ని నేను పేస్ట్ చేసుకొని వేసుకుంటాను. అలానే ఉల్లిపాయని కూడా బాగా చాప్ చేసుకున్నానండి, ఇది కూడా దీంట్లో వేస్తాను. దీన్ని తురుముకుంటాను. ఇది చూడండి, దీంట్లో చాప్ చేసి పెట్టుకున్న ఉల్లిపాయలు వేస్తున్నాను. సన్నగా తరగాలండి, బాగా సన్నగా తరగాలి. దీంట్లో గ్రైండ్ చేసి పెట్టుకున్నటువంటి పచ్చిమిర్చి ఇది కూడా వేస్తున్నానండి. మీకు పచ్చిమిర్చి ఇష్టం లేకపోతే కారం వేసుకోవాలనుకున్న వాళ్ళు కారం వేసుకోండి. ఇప్పుడు నేను సొరకాయని నాకు కావాల్సినంత తీసుకుంటున్నానండి, ఎక్కువ తీసుకోవట్లేదు. అంటే ఈ క్వాంటిటీని బట్టి మీరు ఇది తీసుకోండి, ఓకేనా? దీన్ని ఏం చేయాలంటే ఇప్పుడు పీల్ చేసేసి ఇలాంటి గద్దగిన్నె ఉంటుంది కదా అండి, దాన్ని ఇది తొక్క తీసేసిన తర్వాత మొత్తం పొట్టును తీసేసిన తర్వాత ఇలా గ్రేట్ చేసుకోండి. గ్రేట్ చేస్తే మీకు తురుము వస్తుంది. చూడండి, ఇలా మొత్తం పీల్ చేసి పెట్టుకున్నటువంటి సొరకాయని నేను ఇలా దీంట్లో చేస్తున్నానండి. ఇలా మనకు తురుము వస్తుంది, ఇలా తురుము వస్తుందండి. ఇలా తురుముని మీరు దీంట్లో వేసుకోవాలన్నమాట. నేను మొత్తం తురిమి చూడండి, ఇలా తురిమి పెట్టుకున్నానండి. ఇలా తురిమి పెట్టుకున్న దాన్ని దీంట్లోకి వేస్తున్నాను. దీంట్లోకి వేసి బాగా చూడండి, నేను ఇలా కలుపుతున్నాను. బాగా మొత్తం కలిసేదాకా కలుపుకోండి. నీళ్ళు అవసరం అయితేనే వేసుకోండి అండి, అవసరం లేకపోతే వద్దు. ఈ సొరకాయలలో ఉన్న వాటర్ అంతా దీంట్లో దిగిపోతుందండి పిండిలోకి. మనకి ఎక్స్ట్రా వాటర్ ఏం అవసరం లేదు. ఇది మన బాడీని డీహైడ్రేట్ అవ్వకుండా, సొరకాయలో వాటర్ కంటెంట్ ఉంటుంది కదండి, సో మన బాడీకి చాలా చలువ ఇది. పిల్లలకి ఒకవేళ వాళ్ళు కర్రీ తినకపోతే ఇలాంటివి చేసి తినిపించండి, ఇష్టపడతారు. ఇప్పుడు చూడండి, దీంట్లో నాకు కొద్దిగా సరిపోలేదు, అంటే సొరకాయలో ఉన్న వాటర్ సరిపోకపోతే నేను ఇప్పుడు కొద్దిగా వాటర్ ఇలా చిలకరించుకొని దీన్ని చూడండి, మన సొరకాయతో ఈ బియ్యం పిండితో కలిపిన మిశ్రమం రెడీ అయిపోయింది. దీన్ని ఇప్పుడు మనము కావాల్సిన కడాయిలో కానీ, ఇలాంటి బాండీలో కానీ, లేకపోతే ఏదైనా బౌల్లో కానీ దీన్ని ఎలా పెట్టాలో నేను ఇప్పుడు చూపిస్తాను. నేను ఈ మిశ్రమంలోంచి హాఫ్ ఆఫ్ the ముద్దని ఇందులోకి తీసుకున్నానండి. ఇలాంటి బౌల్, ఇలాంటి కడాయిలోకి ఇలా పెట్టుకోండి. కింద మీరు యాక్చువల్గా కొద్దిగా నూనె వేయండి. నూనె వేస్తే ఏమవుతుందంటే ఇది ఇలా ఎలాబరేట్ అవుతుంది అనమాట, అంటే ఇలా ఎంత సాగుతుంది అనమాట. అది నేను వేస్తాను ఇప్పుడు. ఇంకా ఈ నూనె తప్ప దీంట్లో ఇంక ఎక్స్ట్రా ఏం ఆయిల్ పట్టదండి మనకి. కడాయిలో పెట్టాం కదా, ఇది సిమ్లో పెట్టుకోవాలండి. ఇది మనకి 10 to 15 10 minutes పడుతుందండి ఇది సిమ్లో పెడితే కదా. ఇలా బాగా దీన్ని కడాయికి బాగా ప్రెస్ చేసుకోండి, అదుముకోవడం అంటాం కదా. ఇది డైరెక్ట్ కడాయిలోనే పెట్టాలి, పక్కన కవర్లో పెట్టి దీంట్లో వేయడం అలా చెయ్యొద్దండి. ఏదైతే బాండీలో మీరు పెట్టాలనుకుంటున్నారో లేదంటే గిన్నెలో పెట్టాలనుకుంటున్నారో, అందుకే దీన్ని సర్వపిండి అనే పేరు వచ్చిందండి. బౌల్స్లో పెడతాం కాబట్టి గిన్నెలో పెడతాము, లేదంటే సర్వలో పెడతాం కాబట్టి దీనికి సర్వపిండి అనే పేరు వచ్చింది. కవర్లో వేసి దీంట్లో వేయొద్దు, ట్రాన్స్ఫర్ చేయొద్దు అనమాట. ఇలా వేసుకున్న దానికి సిమ్లో పెడతాం కదా, ఇలా ఒక ఇది దేనికి అంటే కొద్ది కొద్దిగా ఆయిల్ దీంట్లో పోసుకోండి. ఇలా పోసిన దాన్ని ఇప్పుడు మనం చూడండి, నేను దీంట్లో మొత్తం ఇలా పెట్టానండి. ఇలా హోల్స్ పెట్టాను, దీంట్లో నూనె వేసాను, దీంట్లో కొంచెం సైడ్కి నూనె పెట్టాను. పెట్టె మీద పెట్టేసి స్టవ్ మీద పెట్టేసి స్టవ్ ఆన్ చేసి కొద్దిసేపు ఒక 1 మినిట్ అట్లా హైలో ఉంచేసి మిగతాదంతా సిమ్లో పెట్టేయాలి. ఇలా లిడ్ పెట్టేయాలి. సిమ్లో ఉన్న స్టవ్ని ఇటు ట్రాన్స్ఫర్ చేసుకున్నాము, దీన్ని సిమ్లో పెట్టేద్దాము. దీనిపైన ఇంకో బ్యాండీ పెడతాము. ఇది ఎందుకో నేను చెప్తాను. దీన్ని సిమ్లో పెడుతున్నాను. ఇది సైడ్ ఒకటి అవుతూ ఉంటుంది, మనం ఇంకొకటి ఎలా చేయాలనేది మీకు చూపిస్తాను నేను. ఇప్పుడు మనకి ఇంకా కొంచెం పిండి మిగిలింది కదా అండి, దీన్ని ఇంకొక డిఫరెంట్ టైప్, అంటే ఇదే సేమ్ పిండిని ఇంకొకలాగా ఎలా చేసుకుందాం అనేది చూపిస్తాను. ఈలోపు నేను ఇక్కడ పక్కన కడాయి పెట్టానండి. ఇది ఎందుకంటే డీప్ ఫ్రైకి అది కాగుతూ ఉంటుంది. ఈలోపు ఒక నేను చిన్న ముద్ద తీసుకున్నాను. ఇలా ముద్ద తీసుకోండి.
కింద ఇలా ఆయిల్ రాయండి. ఆయిల్ రాసేసి దీన్ని ఇలా చిన్న చిన్న గారెల్లాగా అదుముకోండి. ఇలా సైజెస్ ఉంటాయండి దీంట్లో కూడా, మీ ఇష్టం, మీకు ఎంత పెద్ద సైజ్ కావాలంటే అంత చేసుకోండి. ఆ ప్రెస్తో కూడా మీరు ప్రెస్ చేసుకోవచ్చు. ఇవి కొంచెం మందంగానే వస్తాయి, ఎందుకంటే దీంట్లో మనము ఇవన్నీ నిలువ ఎక్కువ నిలువ ఉండదు. సొరకాయ కూడా వేసాం కదా, సో నిలువ ఉండదు అనమాట. కొద్దిగా ఇది దొడ్డుగానే వస్తుందండి. చూడండి, ఇలా నేను కవర్లో అదుముకున్నవన్నీ నేను ఒకటి చేతిలో తీసుకున్నానండి. ఈ చేయండి, ఇలా నేను నూనెలో వేసానండి. అలానే మీకు ఇంకోటి కూడా వేసుకుంటున్నాను. ఇది డీప్ ఫ్రై అన్నమాట. ఇదేంటంటే ఇంట్లో కొంచెం పెద్దవాళ్ళు ఉంటారు కదా, వాళ్ళకి కొంచెం పళ్ళు లేదనుకోండి, వాళ్ళ కోసం మెత్తగా ఉంటాయండి ఇవి. వాళ్ళకు కూడా చూడండి, ఇలా నేను కాగిన దాన్ని దీన్ని రివర్స్ చేస్తున్నానండి, ఉల్టా తిప్పుకుంటున్నాను. డీప్ ఫ్రై కదా అంటే ఇవి మనకి కాగాయండి. ఈ కాగిన దాన్ని మనం తీసి ట్రాన్స్ఫర్ చేసుకుందాము. ఇలానే మిగిలిన ఆయిల్లో మిగతావన్నీ కూడా ఇలానే రౌండ్ షేప్లో పూరి ప్రెస్ ఉంటుంది కదా అండి, దాంట్లో చేసుకొని మీరు పెట్టుకోండి. ఓకే, నేను ఈలోపు దీని పరిస్థితి ఏంటో చూద్దామా. ఇలా సైడ్లన్నీ కాగిందండి. ఇలా కాగిన దాన్ని మీరు ఒక చూడండి, వేడి వేడి సర్వపిండి ఇలా బౌల్ షేప్లో వస్తుంది కాబట్టి దీన్ని ఓకేనా. నేనైతే టేస్ట్ చూశాను, చాలా బాగున్నాయి. మీరు కూడా టేస్ట్ చేసి అందరు ఎంజాయ్ చేయండి. బాయ్.